శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత ఆస్ట్రాలజీకి స్వాగతం. ఈరోజు మనం శ్రీ సచిన్ టెండూల్కర్ గారి జాతక విశ్లేషణ చేయబోతున్నాం. వారు తేదీ 24/4/1973 ముంబై, మహారాష్ట్రలో జన్మించినారు. వారు 1989 నుండి 2013 వరకు 24 సంవత్సరాల పాటు అంతర్జాతీయ క్రికెట్ ఆడారు. వారు మొదటగా నవంబర్ 15, 1989న కరాచీలో పాకిస్తాన్ మ్యాచ్లో పాల్గొన్నారు. అతను చివరిగా అంతర్జాతీయ మ్యాచ్ క్రికెట్ నవంబర్ 14, 2013లో వెస్టిండీస్ తోటి వారి యొక్క క్రికెట్ ప్రస్తావన ముగిసింది. మనం వీరి జాతకం చూసినట్లయితే వీరు మాస్టర్ బ్లాస్టర్గా ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ క్రీడలో అత్యధికంగా పరుగులు చేసి వన్డేల్లోనూ మరియు టెస్ట్ సిరీస్లోనూ ఎన్నో సెంచరీలు చేసి ఎన్నో రికార్డులు బదులు కొట్టిన మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్ గారు. వారు మన భారతదేశ ప్రభుత్వం నుండి Arjuna award, Rajiv Gandhi Khel Ratna award, Padmashri, Padma Vibhushan మరియు భారతరత్న వంటి అనేక ప్రతిష్టాత్మక అవార్డులను అందుకున్నారు. భారతరత్న అవార్డు పొందిన మొదటి క్రీడాకారుడుగా ఆయన. ఇతను క్రికెట్ రంగంలో చూసినట్లయితే వీరి యొక్క మనం జాతక విశ్లేషణ చేసినట్టయితే ఈ ఆటకు, క్రికెట్ రంగంలోని యొక్క ఆటకు శనిచంద్రులు కారణమవుతున్నారు. ఈ క్రీడా రంగంలో ఎందరికీ ఎంతో మక్కువ ఆడాలని, అందులో నిలదొక్కుకోవాలని చాలామంది కోరికలు ఉంటాయి. కానీ ఆ కోరికలు నెరవేరాలంటే ఎంతో పూర్వజన్మ సుకృతం కలిగి ఉండాలి. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ, పూర్వజన్మ కృతం పుణ్యం భోగ రూపేణ.
ఎంతోమంది క్రీడాకారులకు ఆట నైపుణ్యం ఉన్నా ఆడలేకపోతున్నారు. దీనికి కారణం వారి యొక్క జాతక స్థితిని బట్టి మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. అందరూ ఆడాలని అనుకుంటారు, కానీ కొందరే అవకాశాలను సద్వినియోగం చేసుకొని క్రికెట్ ప్రస్తావనలో, క్రీడారంగంలో వారి యొక్క ప్రస్తావన మొదలవుతుంది. అందులో ముఖ్యుడు మన శ్రీ సచిన్ టెండూల్కర్ గారు. వారు అవకాశాలు సద్వినియోగం చేసుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ అంతర్జాతీయ క్రికెట్ రంగంలో చిరస్థాయిగా శాశ్వత కీర్తిని మనకు భారతదేశ ప్రజలకు అందించిన వ్యక్తి. వారి యొక్క జాతక విశ్లేషణ మనం చూసినట్టయితే వారిది కర్కాటక లగ్నం. వారు పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినారు, నాలుగవ పాదంలో, ధనుస్సు రాశి. కర్కాటక లగ్నం. వీరు పూర్వాషాఢ నక్షత్రం నాలుగవ పాదంలో ధనుసు రాశిలో వారు జన్మించినారు. వారు ఈ కర్కాటక లగ్నానికి షష్ఠ స్థానంలో, ఆరవ స్థానంలో చంద్రుడు ఉన్నాడు. ముఖ్యంగా మనం పరిశీలించినట్లయితే చంద్రుడు, రాహు. మరి ఈ చంద్రరాహులు వారు ప్రవేశం మన క్రీడారంగంలో రంగప్రవేశం చేసే ముందు వారికి చంద్ర మహాదశ, కుజ మహాదశ మరియు రాహు మహాదశలు వారికి యోగం ఇచ్చినటువంటి గ్రహాలు. మనం చూసినట్లయితే చంద్ర మహాదశ చూసినట్లయితే లగ్నానికి ఆరో స్థానంలో చంద్రుడు ఉన్నాడు. మరియు ఈ అధిపతి అయిన గురువు నీచ పడి ఉచ్చ స్థానంలో ఉన్న అంగారకుడు లేదా కుజునితోటి కలిసి ఉన్నారు. వీరి దశల్లో చంద్ర మహాదశ, కుజ మహాదశ మరియు రాహు మహాదశ. ఈ గ్రహాలు దశల్లో వారికి ఎందుకు యోగించినాయి మనం చూసినట్లయితే, ఎప్పుడైతే లాభస్థానంలో శని ఉన్నదో, ఈ రాష్ట్రాధిపతి వృషభ రాశి, వృషభ రాశిలో వచ్చేసి శని సంచారం జరుగుతుంది వారి యొక్క జన్మజాతకంలో. ఈ జన్మజాతకంలో వృషభ రాశికి మూల త్రికోణం ఈ రాశిలో చంద్రుడు ఉచ్చస్థానంలో ఉంటాడు. ఈ రాశిలో 3 భాగాల నుంచి 30 భాగాల వరకు చంద్రుని యొక్క మూల త్రికోణం ఉంటుంది. కాబట్టి చంద్రదశలో శని అత్యంత యోగప్రదుడై మరియు కుజ మహర్దశలో ఈ అధిపతి అయిన శని లాభస్థానంలో ఉండి మరియు రాహు ఎప్పుడైతే రాహు సంచారము మహర్దశ జరుగుతుందో మనం చూసినట్లయితే శనికి సప్తమ స్థానము, అష్టమ స్థానం. ఈ అష్టమ స్థానం చూసుకున్నట్లయితే 1, 2, 3, 4 స్థానంలో ఉన్నారు. దీని అధిపతి అయిన శుక్రుడు రవితో శుక్రలో ఉచ్చస్థితిలో ఉన్నారు. ఈ అధిపతి అయిన కుజుడు మళ్ళా శ్రీక్షేత్రంలోకే స్టిక్ ఆన్ అవుతున్నాడు. కాబట్టి మనం చూసినట్టయితే ఓవరాల్గా ఇతని జాతకం చూసినట్టయితే వారి యొక్క జాతకంలో శని అత్యంత యోగప్రదుడై అతనికి అంతర్జాతీయ క్రికెట్ రంగంలో పేరు ప్రఖ్యాతలను, అవార్డులను మరియు ఎంతోమంది అభిమానులను వారికి ఉన్నారని మనం చెప్పవచ్చును జ్యోతిష్య శాస్త్రంగా. స్వస్తి.